ఇప్పుడు అదే కళాయి పెట్టి గోంగూర పచ్చడి తిరగమాతకి నూనె పోస్తున్నాం. నూనె ఎక్కువగా పోసుకుంటే ఊరగాయలాగా ఉంటుంది.
అంటే కావాలని చేస్తావు.
ఆవాలు, నూనె బాగా ఎర్రగా కాగింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయి గబగబా. జీలకర్ర,
కాగలేదమ్మా, అయ్యా ఆవాలు ఏగలేదమ్మా. మినపప్పు,
ఆవాలు జీలకర్ర చక్కగా వేగాయి. ఇప్పుడు మినప్పప్పు,
పచ్చెనపప్పు,
పచ్చెనగపప్పు,
తర్వాత తెల్లగడ్డలు,
తెల్లగడ్డలు, ఎండుమి ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత చల్లార్చుకొని గోంగూరలో కలుపుకోవాలి.
తర్వాత ఎండుమిరపకాయలు.
చిన్న మంట మీద చక్కగా వేయించుకోవాలి.
ఒకటి మిస్ అయింది, కరివేపాకు ఒకటి మిస్ అయింది. అంతే. ఇలాగ ఏం చేసుకునేది
ఇప్పుడు మేము ఫుల్ వీడియోలు తీస్తున్నాము, షార్ట్ వీడియోలు తీస్తున్నాము అంటే మీరు చెప్తున్నట్టు ఫుల్ వీడియోలో మేము లింకులు పెట్టున్నాము చూడండి, ఇది ఫస్ట్, అది ఫస్ట్ది, ఇది సెకండ్ది, ఇది థర్డ్ది అని అంటున్నారు. మేము కూడా అలాగే చేస్తున్నాము. కానీ చూసే వాళ్ళకి మనసు ఉండట్లేదు, లేదా కళ్ళు బాగా కనపడట్లేదు ఏమో తెలియదు. కానీ లైక్లు సబ్స్క్రైబ్లు అనేటివి మనసు పెట్టి చేయట్లేదు. ఏదో మేమేదో పిచ్చివాళ్ళం ఏదో చేసుకుంటా పోతున్నట్టు అనిపిస్తుంది వాళ్ళకి.
ఆకు ఇప్పుడు
మిరపకాయలు ఎర్రగా వేగితే నూనెలో సూపర్గా ఉంటుంది తింటుంటే టేస్ట్. ఇప్పుడు లాస్ట్గా ఇంగు పొడి కొద్దిగా కాచి చల్లార్చుకున్న నూనె గోంగూరలో పోసేస్తాను. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అలాగా నూనె తేలే విధంగా పోసుకుంటే పచ్చడి ఒక వారం ఉన్నా కూడా చెడిపోదు. అయితే ఏదైనా చల్లగా ఆర్చుకోవాలి. అంతేనండి. మా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, కామెంట్లు పెట్టండి.
స్టాక్ బాగుంటుంది.